ఫారెన్ బ్రాండ్స్ Zara అండ్ అలాగే H&M's ఏవైతే ఉన్నాయో ఇవి యుఎస్ అండ్ యూకే సైజెస్ని మాత్రమే వాడుతూ ఉంటాయి. అయితే మన ఇండియన్ బాడీ షేప్ని కంప్లీట్గా ఇగ్నోర్ చేసిందని చెప్పొచ్చు. ఈ విషయాన్ని గుర్తించిన అయూషి గుర్ద్వాని ఒక బ్రాండ్ కూడా మన ఇండియన్ మహిళల ఫిట్ కోసం సాల్వ్ చేయలేకపోయిందని గ్రహించడం జరిగింది. అప్పుడే ఆమెకు ఒక ఆలోచన రావడము, ఆ ఆలోచనతో ఫెబల్ స్ట్రీట్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ అసలైన మ్యాజిక్ ఏమిటంటే ఆమె ఒక లక్షకు పైగా మహిళల మెజర్మెంట్స్ను కలెక్ట్ చేయడం జరిగింది. ఒక ప్రత్యేకమైన టైలర్ ఫిట్ ఆల్గోరిథంను రూపొందించడం జరిగింది. And just in time production, అంటే ఎక్కడ కూడా వేస్ట్ లేకుండా, డెడ్ స్టాక్ లేకుండా స్టార్ట్ చేసింది. అండ్ నిజమైన పాకెట్స్ ఉన్న డ్రెస్సులను డిజైన్ చేయడం స్టార్ట్ చేసింది. అండ్ రిజల్ట్ చూసుకున్నట్లయితే వేలాది మంది మహిళలు పర్చేస్ చేయడం స్టార్ట్ చేశారు. అండ్ లో రిటర్న్స్ రేట్స్ అని చెప్పొచ్చు అండ్ హై ర్యాపిడ్ పర్చేసెస్ అని మనం మాట్లాడుకోవచ్చు. ఫెబల్ స్ట్రీట్ కేవలం ఒక బ్రాండ్ మాత్రమే కాదు, ఇండియన్ ఫ్యాషన్లో ఉన్న అతిపెద్ద బ్లైండ్ స్పాట్ను సాల్వ్ చేసిందని మనం గుర్తించాలి. మరి ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ ఫ్యాక్ట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే follow LEARN TO EARN Telugu business channel. Thank you so much.